Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు లక్ష్మి. మామిడిపాలెం గిరిజన గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చేయాలని గిరిజన సంఘం డిమాండ్. వీమాడుగుల మండలంలో శంకారం పంచాయతీలో మామిడిపాలెం గ్రామంలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం నాన్ షెడ్యూల్ ఏరియా జిల్లా ప్రధాన కార్యదర్శి ఇరటా నరసింహమూర్తి మాట్లాడుతూ, మాడుగుల మండలంలో శంకారం పంచాయతీలో గిరిజన గ్రామమైన మామిడిపాలెం గిరిజన గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చేసి రోడ్డు సదుపాయం కల్పించాలని, బ్రిడ్జి లేకపోవడం వలన మిచాంగ్ తుఫాన్లో ఉరకగడ్డ రావడంతో గ్రామస్తులు అంతా ఆకలితో పస్తులు ఉండి మాడుగుల సంతకు వచ్చి వంట సామాన్లు తీసుకెళ్లే పరిస్థితి కూడా లేకపోవడం, గిరిజనులు ఆకలితో కొట్టుమిట్టాడడం గ్రామాన్నే కుదింపు చేసింది. ఇలాంటి వరదల్లో చిక్కుకుపోయిన గ్రామ ప్రజలు గత సంవత్సరం అనారోగ్యం పాలైన వారికి గ్రామస్తులు హాస్పిటల్కు తీసుకువెళ్లలేకపోవడం వలన, వరదల్లో గెడ్డ దాటలేకపోవడం వలన వైద్య సదుపాయం అందకపోవడంతో మరణించడం జరిగింది. పిల్లలు స్కూలుకి వెళ్లలేకపోవడం, వైద్య సదుపాయాలు అందకపోవడం, తినడానికి తిండి కూడా అందకపోవడం, ఆకలి పస్తులతో అలమటిస్తున్న గిరిజన కుటుంబాలు మరిన్ని తదితర మౌలిక సదుపాయాలు అందుబాటులో లేక బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని, తక్షణమే మామిడిపాలెం గిరిజన గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చేసి రోడ్డు సదుపాయం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో దారపర్తి బాలరాజు, ఉండూరు ఈశ్వర్రావు, సోమాల శ్రీరామ్మూర్తి, తారాదేముడు, దారపర్తి భీమేశ్వరమ్మ, ఉండూరు కర్రమ్మ, తారా దేముడమ్మ అధిక సంఖ్యలో గిరిజనులు పాల్గొన్నారు.
ఈరోజు వీమాడుగుల మండలం శంకరం పంచాయతీలో మామిడిపాలెం దగ్గర ఉరకగడ్డపై బ్రిడ్జి నిర్మాణం చేయాలనేసి గ్రామస్తులతో గిరిజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ శంకరం నుంచి మామిడిపాలెం వెళ్లే రూట్ల మధ్యలో బ్రిడ్జి లేక ఇక్కడ ఉన్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మొన్న వచ్చినటువంటి మీచాంగ్ తుఫానుకి తుఫాన్ రావడం వల్ల ప్రజలు మామిడిపాలెం నుంచి మాడుగుల శంకరం పంచాయతీకి కూడా రావడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షం తగ్గినా సరే నాలుగైదు రోజులు ఈ ఉరకగడ్డ తగ్గే వరకు కూడా ప్రజలు వచ్చి కనీసం తినడానికి కూడా సరుకులు తీసుకుని వెళ్ళి తినడానికి కూడా ఇబ్బంది అయిపోయింది, వంట చేసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది.
గింజనీళ్ళు తాగి పస్తులతో అవతల గ్రామంలో ఆకలితో అలమటించుకొని ఉన్నారు తప్ప ఈ గడ్డ దాటడానికి వేరే మార్గం అనేది లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి ఈ శంకరంలో ఉన్నటువంటి ఉరకగడ్డ సంబంధించి మామిడిపాలెంకి వెళ్లే రూట్లో బ్రిడ్జి నిర్మాణం అనేది చేయాలి. ఈ బ్రిడ్జి నిర్మాణం చేయకపోతే గిరిజనులకు మరిన్ని మరికొన్ని సావులు చూడవలసి వస్తుంది. ఏమైనా అక్కడ జ్వరం వచ్చినా ఏదైనా ఇబ్బంది అయినా సరే కనీసం డాక్టర్ కానీ ఆర్ఎంపీ డాక్టర్ కూడా వెళ్ళి అక్కడ అక్కడ బాగోలేని వ్యక్తులకి ఆరో ఆరోగ్యం బాగోలేకపోతే వాళ్ళకి చూడవలసిన పరిస్థితి కనీసం ఒక ఇంజక్షన్ కానీ ఒక మాత్ర కానీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి వెంటనే ఈ శంకరం పంచాయతీ ఉరకగడ్డ ఏదైతే మామిడిపాలెంకి వెళ్ళే రూట్లో ఉరకగడ్డ ఉందో ఈ గడ్డలో బ్రిడ్జి నిర్మాణం అనేది వెంటనే బ్రిడ్జి నిర్మాణం చేయాలి. ఇక్కడ ఉన్న గిరిజనులకు ఆదుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.